కొన్ని జీవితాలు కేవలం బతకడానికి పుట్టవు. కొన్ని జీవితాలు యుగాన్ని ప్రశ్నించడానికి, యుగాన్ని మార్చడానికి పుడతాయి. అటువంటి ఒక గొప్ప మనిషి. అతడు కవి కాదు, అక్షర యోధుడు. అతడు రచయిత కాదు, విప్లవానికి ప్రతిధ్వని. అతడు ఒక్కడే, మన ప్రజాకవి కాళోజీ. ఆయన పూర్తి పేరు రఘువీర్ నారాయణ్ లక్ష్మీకాంత్ శ్రీనివాసరాం రాజా కాళోజీ. కర్ణాటక మట్టిమీద పుట్టిన, మహారాష్ట్ర మూలాలున్న కాళోజీ మనసు, కాళోజీ కలం అన్నీ తెలంగాణ గడ్డమీదే వికసించాయి. అన్నయ్య రామేశ్వర్రావు, ఆయన ఒక గొప్ప ఉర్దూ కవి. ఆయన ప్రభావంతో కాళోజీ తెలుగు, ఉర్దూ, హిందీ, మరాఠీ, కన్నడ ఆరు భాషల్లో ఆరితేరిన బహుభాషా కోవిదుడు. కాని ఆయన గుండె చప్పుడు మాత్రం ఒక్కటే: ప్రజల భాష, ప్రజల గోస. నిజాం గుప్పిట్లో నలిగిపోతున్న తెలంగాణకు జ్ఞానాన్ని పంచడమే తొలి ఉద్యమంగా తీసుకున్నాడు గ్రంథాలయోద్యమం. అక్షరాన్ని ఆయుధంలా మార్చాలని కలలు కన్నాడు. విద్యార్థి దశలోనే ఆర్యసమాజ్ పౌరహక్కుల ఉద్యమంలో, ఆంధ్రమహాసభ కార్యకలాపాలలో చురుకుగా పాల్గొన్నాడు. వరంగల్లో నిజాం నిషేధాజ్ఞలను ధిక్కరించి గణపతి ఉత్సవాలు నిర్వహించిన ధీరత్వం ఆయనది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో భగత్ సింగ్ ఊరి. ఆ వార్త కాళోజీలో కవిత్వాన్ని రగిలించింది. న్యాయశాస్త్రంలో పట్టా పొంది న్యాయవాదిగా మారినా ఆయన జీవిత లక్ష్యం న్యాయపోరాటమే. నిజాం నిరంకుశత్వంపై కలమెత్తి జైలు జీవితాన్ని అనుభవించినా పుట్టుక నీది, చావు నీది, బతుకంతా దేశానిది అనే స్ఫూర్తిని నింపాడు. కేవలం ఇరవై ఐదేళ్ల వయసులోనే జైలు శిక్ష అనుభవించిన స్వాతంత్ర్య సమరయోధుడు. వందేమాతర ఉద్యమం నుంచి రజాకార్ల అరాచకాన్ని నిగ్గదీసే పోరాటం వరకు ప్రతిచోటా కాళోజీ అక్షరమే ముందు నడిచింది. నిజాం జైళ్ల గోడలు ఆయన గొడవను ఆపలేకపోయాయి. పివి నరసింహారావు, బూర్గుల రామకృష్ణారావు వంటి ఉద్దండులతో కలిసి తెలంగాణ విముక్తి పోరాటంలో చురుకుగా పాల్గొన్న తొలిపొద్దు ఆయన. అన్యాయంపై ఆయన గొడవ అదే నా గొడవ. నిరంతరం నిర్భయంగా, నిర్మొహమాటంగా. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో ఎనిమిది సంపుటాలుగా వెలువడిన ఈ కవిత్వం సామాజిక రాజకీయ సమస్యలపై, పాలకులపై అక్షరాయుధాలు సంధించింది. దీనిని సమకాలీన చరిత్రకు వ్యాఖ్యానమని కవి దాశరథి ప్రశంసించారు. ఆయన కలం నుంచి వచ్చినవే కాళోజీ కథలు, జీవన గీత వంటి గొప్ప అనువాదాలు. ఆయన జీవితమంతా పోరాటమే. అధికారాన్ని ఆయన ఎప్పుడూ ఆశించలేదు. ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యుడిగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిది అరవై రెండేళ్లు పనిచేసిన ఆ తర్వాత ఎన్నికల్లో మూడుసార్లు పోటీ చేసి ముఖ్యమంత్రి జలగం వెంగళరావుపై స్వతంత్ర అభ్యర్థిగా నిలబడి రాజకీయాల్లోని ప్రజాస్వామ్య స్ఫూర్తిని, ధిక్కార స్వరాన్ని చాటాడు. పంతొమ్మిది వందల తొంభై రెండులో పద్మవిభూషణ్ గౌరవం దక్కినా, అదే ఏడాది కాకతీయ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ఇచ్చినా ఆయన తనకు తానుగా ప్రకటించుకున్న బిరుదు ఒక్కటే: ప్రజాకవి.
ఆయన సేవకు గుర్తింపుగా తెలంగాణ ప్రభుత్వం వరంగల్లో నెలకొల్పిన ఆరోగ్య విశ్వవిద్యాలయానికి ఆయన పేరు పెట్టింది. ఎవని వాడుక భాష వాడు రాయాలే, ఈ బానిస భావన పోవాలే అన్న కాళోజీ ఆయన జయంతి సెప్టెంబర్ తొమ్మిదిన తెలంగాణ భాషా దినోత్సవంగా జరుపుకుంటారు. జీవితాంతం ఒక మనిషిలా బతికి ప్రజల కోసం తన దేహాన్ని కూడా వైద్య పరిశోధనల కోసం కాకతీయ మెడికల్ కాలేజీకి దానం చేసిన మహనీయుడు. అయినా సరే గా గొడవ ఆగలే. గా గొడవ ఈ మట్టికి, ఈ తరానికి శాశ్వత వారసత్వం. ఆయనెవరు? ఆయనే మన ప్రజాకవి, తెలంగాణ తొలుపొద్దు రఘువీర్ నారాయణ్ లక్ష్మీకాంత్ శ్రీనివాసరాం రాజా కాళోజీ. మిత్రులారా, కాళోజీని స్ఫూర్తిగా తీసుకుని సమాజంలో జరుగుతున్న అన్యాయాలను ప్రశ్నిద్దాం, దేశ భవిష్యత్తుకు కృషి చేద్దాం. జై తెలంగాణ, జై భారత్, జై హింద్.